ప్రభు ఈసారి ఈ అంశము ఈ ప్రత్యేక కూడికల్ నిమిత్తమే పరమ గీతముల నుండి తీయబడినటువంటి వాక్యం టూ రెండవ అధ్యాయం అండ్ వచ్చిన పరమగీతము రెండవ అధ్యాయం పదమూడవచ్చిన అంజూరపు కాయలు పక్వ మగుచున్నవి ద్రాక్ష చెట్లు పూత పట్టి సువాస నా ప్రియురాల సుందరవతి లెమ్ము రమ్ము నౌ దిస్ ఇస్ వర్డ్ దట్ కెన్ ఓన్లీ బి అండర్స్టూడ్ బై దోస్ హూ వాంట్ టు హ్యావ్ అ బ్రైడల్ రిలేషన్షిప్ విత్ జీసస్ క్రైస్ట్ యేసుక్రీస్తు ప్రభు వారితో ఎవరైతే పెండ్లి కుమార్తెగా ఈ సంబంధం కలిగి ఉంటున్నారో అటువంటి వారు మాత్రమే ఈ వాక్యాన్ని సరిగ్గా గ్రహించగలరు వి టు అండర్స్టాండ్ దట్ గాడ్ డెల్ట్ విత్ ఇజ్రాయెల్ ఇన్ వన్ వే అండ్ డీల్స్ విత్ చర్చ్ నౌ ఇన్ అనదర్ వే మనం గ్రహించవలసినటువంటి సంగతి ఏమిటంటే దేవుడు ఇస్రాయలీ ఒక విధంగా ఆయన సంధించినాడు ఇది నాలో ఉన్నటువంటి ఈ సంఘాన్ని మరి ఒక రీతిగా ఆయన సంధిస్తుంటున్నారు సో యు హ్యావ్ ఇన్ ద బైబిల్ ది ఓల్డ్ అండ్ న్యూ టెస్టిమెంట్ కనుక బైబిల్లో పాత నిబంధన గ్రంథం ఉంది

పాత నిబంధనలో ఉన్నటువంటి మాట ఏమిటంటే ధర్మశాస్త్రం అనేది సాధించినటువంటి విధానం ప్రజల నిమిత్తం ఆయన చేసినటువంటి సంగతి అంతా కూడా ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఆయన వారిని సాధించినాడు మనీ అండ్ prosperity అండ్ మనీ earthly blessings ప్రజలు ఆ ధర్మశాస్త్రానికి విధేయత చూపించినట్టయితే దేవుని యొక్క దీవెనలు పొందుతూ ఉండేవారు వాళ్ళకి ఐశ్వర్యం కానీ డబ్బు కానీ ఇతర సిరి సంపదలు అన్ని కూడా వాళ్ళకి ప్రాప్తిస్తూ ఉండేవి and if they did not obey the law then god would punish them with sickness and famine and no rain and things like that వారు ధర్మశాస్త్రానికి విధేయత చూపించకపోతే ఆశీర్వాదాలు వచ్చేవో కాదు వాళ్ళకి రోగం వచ్చేది కరవ వచ్చేది వర్షం కురిసేది కాదు ఎన్నెన్నో బాధలకుండా వెళ్తూ ఉండేవారు సో ఇన్ దోస్ డేస్ గాడ్స్ పీపుల్ ఒబే డ్ హిమ్ బికాస్ దే వాంట బ్లాస్ దినాల్లో ప్రజలు ఈ భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు వారికి కావాలి అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ ధర్మశాస్త్రాన్ని వాళ్ళు అనుసరిస్తూ ఉండేవారు వీ కెన్ సే ద రిలేషన్షిప్ బిట్వీన్ గాడ్ అండ్ ఎస్ పీపుల్ అండర్ ది ఓల్డ్ కమ్యం వాజ్ లైక్ ఎ మాస్టర్ అండ్ సర్వెంట్ గనక ఒక మాటలో చెప్పాలంటే పాత్ర బంధంలో దేవునికి ప్రజలకి మధ్యలో ఉన్నటువంటి సంబంధం ఏ రీతిగా ఉండేదంటే అంటే ఒక యజమానుడు యజమానుడుకున్నటువంటి దాసుడు వీళ్ళిద్దరి మధ్యలో సంబంధం ఎట్లా ఉంటుందో ఆ రీతిగా పాత బంధంలో ఉండేది వే యూ వర్క్ ఇన్ అన్ ఆఫీస్ ఆర్ ఫ్యాక్టరీ ఇప్పుడు ఎలా ఉంటుందంటే మీరు ఏదైనా ఒక ఆఫీస్లో కానీ ఫ్యాక్టరీలో కానీ మీరు పనిచేస్తున్నారు అనుకోండి

even if somebody comes to work in your house, they will work only if you give them a salary. So that is how all the people in the Old Testament served God. They were working for someone who was the master and ruler of the universe. But God did not want that type of relationship with man. We can say the whole Old Testament was only like a preparation మరి దేవుడు అసలు చివరికి అంతిమంగా ఏం చేయాలనుకుంటున్నాడు అనేటటువంటి దానికి ఈ పాత బంధంలో జరిగిన అన్నీ కూడా ఒక రకమైన సిద్ధపాటు మాదిరిగా ఉంది దేవుడు మానవునిగా క్రీస్తు ప్రభ అనేటటువంటి పేరుతో మానవ రూపంలో రావటానికి ముందు జరిగినటువంటి సిద్ధపాటు ఇదంతా పాతన బంధంలో If God had come to earth as Jesus Christ right at the beginning of the Old Testament, nobody would have understood what He came for. But for 1,500 years, He taught Israel about how sin is so serious. That you have to give an offering to God if you want to be forgiven. So they had a temple where every day some animal would be killed as an offering for people's sins.

Animal who did nothing wrong being killed. And every day one innocent animal is killed. And imagine children growing up and seeing this all the time. That is why those people had a fear of God. ఆ ప్రజలు భయం కలిగి ఉండేవారు దట్ దట్ ఇస్ గాడ్ టు టీచ్ టీచ్ ఫస్ట్ అదే మొట్టమొదటిగా దేవుడు దేవుడు సంగతి సంగతి వెరీ సీరియస్ థింగ్ చాలా తీవ్రమైనటువంటి ఇట్ గేవ్ ద లా మరి దీన్ని నేర్పించడానికి వాళ్ళకి ధర్మశాస్త్రాన్ని ఇచ్చినా సో బట్ దట్ వాజ్ నాట్ గాడ్స్ ఫైనల్ పర్పస్ అయితే దేవుని యొక్క అంతిమమైనటువంటి చివరి ఉద్దేశం అది కాదు